హలో గాయ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే విలేజ్ గురించి అయితే మనము చూద్దాం అనమాట. విలేజ్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది. విలేజ్లో అయితే ఇలా అదే ఇదేంటి ముగ్గులు వేయడం అండ్ పొయ్యిని చూసారు కదా ఎంత బాగా అలంకరించి ఉండారో. ఇప్పట్లో అయితే ఎక్కడ అలాగా లేదు కదా. అంటే ఎక్కడ అంటే కొన్ని విలేజెస్లో ఉంది, కానీ కొన్ని విలేజెస్లో లేదు. అండ్ ఇలా అయితే బయట అయితే ముగ్గులు అయితే వేసుకున్నారనమాట మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇదైతే పక్కా విలేజ్ అనమాట. అండ్ గోడ పైన మీరు ఒకటైతే చూసారా, వీటిని పిడకలు అంటాడు. పిడకలు మనము అప్పుడు ముందు కాలంలో అయితే మనం <coughs> దాన్ని అంటే వాటర్ కాసుకోవడానికి వాటికి వీటికి యూజ్ చేస్తారు. విలేజ్ అంటే మేకలు, ఆవులు, గొర్రెలు ఇవన్నీ ఉండడం కామన్ కదా. సో ఇదనమాట. అంటే ఇవన్నీ మాకు తెలీదా అనేసి అనకండి, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి చాలామందికి అయితే తెలీదు. అసలు రైస్ ఎలా వస్తుందో కూడా కొంతమందికి అయితే తెలీదు. అలాంటి దాంట్లో ఉన్నాం మనమైతే. సో తెలుసుకుంటారని అండ్ ఈ విలేజ్ని ఎక్స్ప్లోర్ చేద్దామనేసి చేస్తున్నాను, అంతే ఇంకేం లేదు. తెలియకుండా ఏం కాదు, తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తారని మాత్రమే చేస్తున్నాను. అండ్ ఈ విలేజ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అన్నీ వాళ్ళకి తెలుసు, మనకి తెలియనట్టు కూడా వాళ్ళకి తెలుసు అనమాట. సో అర్లీ మార్నింగ్ అయితే అక్కడ 9 అయింది, 9, 10 అయినా కూడా మంచు అయితే ఫుల్గా ఉందన్నమాట. మీరు అయితే చూసినట్టయితే మంచు అనమాట. ఇదైతే ఇక్కడైతే ఇటుక సూలలు అనమాట. అంటే ఇటుక రాళ్ళు ప్రిపేర్ చేస్తారు కదా అదనమాట ఇదంతా. అండ్ ఇక్కడైతే పొలాలు అనమాట. సూర్యుడు కనిపిస్తున్నారా మీకు? అర్లీ మార్నింగ్ అనమాట. ఫుల్ మంచు ఉంది, చాలా కూల్గా ఉంది తెలుసా. అసలు చాలా అంటే చాలా కూల్గా ఉంది. అసలు 8, 9:30 వరకు కూడా బయట పోవడం అవ్వదనమాట. కానీ పశువులు ఇవన్నీ మేపే వాళ్ళు అయితే వాళ్ళకి వెళ్ళిపోతారనమాట. ఇంకా విలేజ్లో ఉండే వాళ్ళు అర్లీ మార్నింగ్ పనులకి వెళ్ళిపోతారు కదా, సో అలాగే వెళ్ళిపోతారనమాట. ఎవరి పాటికి వాళ్ళు గొర్రెలు తోలుకొని వెళ్ళేవాళ్ళు గొర్రెలకి, ఇలా పనులకి వెళ్ళేవాళ్ళు పనులు, చిన్న చిన్న పనులకి వెళ్ళేవాళ్ళు, మట్టి పనులకి వెళ్ళేవాళ్ళు. మీ ఊర్లో కూడా మట్టి పనులకి వెళ్తారా? ఇలా ఇక్కడ కూడా మట్టి పనులకి అయితే వెళ్తారనమాట. అప్పట్లో చాలామంది మట్టి పనులకి అలా వెళ్ళేవాళ్ళు కదా, కానీ ఈ ఊర్లో అయితే అలాగే ఇంకా కూడా మట్టి పనులు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. బట్ నవేడేస్ మన సైడ్ అయితే ఎక్కడ లేదు అలాగా, కొన్నిట్లో లేదు, కొన్నిట్లో ఉంది, కానీ ఉన్నా కూడా కొన్ని తెలియదు అనమాట. ఇదంతా వచ్చి ఈ ప్లేస్ ఇటుక సూలలు అవి అంటారు కదా అవి, అండ్ పొలాలు అనమాట. ఇవన్నీ వరి ఇప్పుడే వచ్చిందనమాట, ఇంకా కోతలు కోస్తారనమాట. ఇదంతా వరి వేసింది. ఇప్పుడు సీజన్ పై అంటే వడ్లు వచ్చేసినాయి అనమాట చేతికి. ఇంకా ఇంకొక 2 months అలా ఉన్నాక, 2 months 1 month ఉన్నాక ఇంకా కోసేస్తారు అనుకుంటా నాకు తెలిసి. మీరు చూసారా కొంగలు, పక్షులు, చిన్న చిన్న సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి మీకైతే మధ్య మధ్యలో. దీంట్లో రావేమో మేబీ, నేను వాయిస్ అంతా ఇది చేసేసాను కాబట్టి.
సో అదనమాట. పక్షులు గిక్షులు అన్నీ ఉండేదైతే విలేజ్లోనే. సిటీస్లో అయితే పక్షులు అవన్నీ చూడడం అయితే అన్నీ అంతరించిపోయాయి. ఇదైతే ఇటుకసూలు అనమాట. ఇటుక రాళ్ళని కాలుస్తారు కదా, సో అదనమాట అది ఆ ప్లేస్ అంతా అనమాట. అండ్ ఇంకోటి ఇదైతే పొలం ఇంకా వేయలేదు, వాటర్ వేసి పెట్టున్నారనమాట నారు పోయడానికి. సో మీరు అయితే ఇది చూసారా, పక్కా విలేజ్ హౌసెస్ మీరు చూసారో లేదో మీకు తెలుసో తెలీదో, ఈ ఫుల్ వీడియో అయితే చూసారంటే మీకు ఒక దగ్గర అయితే పక్కా అంటే ముందు ఉన్నాయి కదా ఏంటి ఇల్లులు, పెంకుడు ఇల్లులు అవన్నీ అయితే మీరు దీంట్లో చూస్తారు. ఇక్కడ సైడ్లో చూస్తే తామర పూలు కనిపిస్తాయి, అలాగే చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అండ్ ఇక్కడ చెట్లు చూసారా, అవన్నీ తాటి చెట్లు, ఇవన్నీ చాలా బాగుంటుంది కదా అసలు విలేజ్ అంటే. విలేజ్లో అసలు ఏది దొరకదు అంటూ ఏది ఉండదు. అండ్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. సిటీకి విలేజ్కి అదే డిఫరెన్స్ అనమాట. అన్నీ ఆయుర్వేదంవే ఉంటాయన్నమాట. నేను బిఫోర్ వీడియోస్లో కూడా కొన్ని వీడియోస్ పెట్టాను, ఆ వీడియోస్లో చూడండి, మీకు కొన్ని కొన్ని పీరియడ్స్ గురించి కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట. ఇక్కడ చూసారా తామర పువ్వులు ఉన్నాయి, చాలా బాగుంటుంది కదా విలేజ్ అంటే. విలేజ్లో ఉంటే అసలు ఫుల్ టైం పాస్ అయిపోతుంది. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద చెట్లు ఉంటాయి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు ఎంతమందికి ఇష్టం విలేజ్ అంటే? నాకైతే విలేజ్ అంటే ఇష్టము, కానీ కొన్ని డేసే ఇష్టము. ఆ తర్వాత మళ్ళీ ఇలా చూసుకోవడం తప్ప మరీ అంత ఇష్టం ఏం కాదు. జస్ట్ కొన్నిసార్లు రిలాక్సేషన్ అవ్వడానికి కొన్నిసార్లు మనకి యూజ్ అవుతుంది విలేజ్ అనేది. యూజ్ అవుతుంది అని నేను అలా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ చెప్తున్నాను. అంటే ప్రతిసారి మనము సిటీస్లో ఉండి ఈ సౌండ్స్, ఈ పొల్యూషన్ వీటి మధ్యలోనే ఉంటాను. విలేజ్లో వెళ్ళామంటే ప్రశాంతత అనేది ఒకటి ఉంటుంది అండ్ స్వచ్ఛమైన గాలి వస్తుంది మనకి. సో చూసుకున్నట్టయితే ఇప్పుడు 9:30 10 అవుతుంది. ఇప్పుడు కూడా మంచు అయితే అలాగే ఉంది, మీకు కనిపిస్తుందో కనిపించలేదో తెలియదు. ఇక్కడంతా స్లమ్ ఏరియా టైప్ అనమాట. అలా మనం చిన్నప్పుడు బయట స్నానాలు చేయాలి గుర్తుందా మీకు? మనం కూడా ఒకప్పుడు అలాగే స్నానం చేసి ఉంటాం. ఆ అబ్బాయి చూడండి, అదొకటి. ఇంకా చూడండి చాలా బాగున్నాయి పశువులు, ట్రాక్టర్స్ చూడండి, పెంకుడిల్లులు, చాలా ఇల్లులు ఉన్నాయి ఇక్కడ. చాలా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మీకు పెంకుటిల్లులు అవన్నీ కనిపిస్తాయి చూడండి, చాలా బాగుంటుంది. విలేజ్ అంటే ఇలా ఉంటుంది, దీన్నే విలేజ్ అని అంటారు. కొన్ని కూడా ఉన్నాయి పెద్ద హౌసెస్ కూడా, కానీ విలేజ్లో చిన్న చిన్న ఇల్లులు, అప్పుడంతా చిన్న కింద కట్టుకొని ఉండేవాళ్ళు కదా హౌసెస్. సో అలాగుంటాయి అన్నమాట. ఈ మొత్తం ఈ దారిలో మొత్తం అబ్జర్వ్ చేయండి, ఇల్లు లోపల కిందకు ఉంటాయి అన్నమాట. అంటే దాలవందరం కూడా కిందకు ఉంటుంది, చిన్న చిన్న ఇల్లులు ఉన్నట్టు ఉంటాయన్నమాట, బొమ్మరి ఇల్లులు ఉన్నట్టు ఉంటాయన్నమాట, చాలా చిన్నగా ఉంటాయన్నమాట. చూడండి పెంకుడు ఇల్లులు ఇవన్నీ, ఓల్డ్ is gold అంటారు కదా, సో అలాగే ఇది ఓల్డ్ హౌస్ అనమాట. మధ్య మధ్యలో పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి, బట్ ఓల్డ్ హౌసెస్ చూపిద్దామనేసి నేను ఫస్ట్ ఇది తీసిన వీడియో. ఇది కూడా ఓల్డ్ హౌస్ అనమాట.
ఈ హౌసెస్ చూడండి ఎంత కిందకు ఉంటాయో. ఇవన్నీ ఓల్డ్ హౌసెస్ అనమాట. కొన్నిట్లో ఉన్నారు ఇంకా ఇప్పుడు కూడా స్టే చేస్తున్నారు, కొన్నిట్లో అయితే లేదు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. చాలా బాగుంటుంది. మామూలుగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ తిరుపతిలో ఎలాగా పూజలు జరుగుతాయో అక్కడ కూడా అలాగే పూజలు జరుగుతాయి అనమాట. అదనమాట. ఇక్కడైతే ఏరు అనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో ఏరు కూడా పెడతాను నేను వెళ్ళాను అనమాట. ఆ ఏరు కూడా మీకు దీంట్లో ఇంక్లూడ్ చేస్తాను. చూడండి ఈ హౌసెస్ అన్నీ స్మాల్ స్మాల్ హౌసెస్ అనమాట. కిందకు ఉంటాయంట దాల్బంద్రాలు. కొన్నిట్లో అప్పుడు జనరేషన్లో పైకి ఉండేటివి కదా కొన్ని, కానీ కొన్నిట్లో అయితే కిందకు ఉన్నాయన్నమాట. ఇదైతే చెన్నై అనమాట, తమిళనాడు, మా పెద్దమ్మ వాళ్ళ హౌస్ అనమాట. చూడండి విలేజ్ అంటే చెట్లు పొట్లు ఇవన్నీ కామన్ కదా. సో ఇలాగుందనమాట ఇది మ్యాటర్. అయితే మేమైతే వెళ్ళాము ఆ రోజు. ఇప్పుడైతే మేము వెళ్ళేదైతే ఒక దగ్గర టిఫిన్ చేయడానికి బయలుదేరి వెళ్ళాం అనమాట. టిఫిన్కి ఇదంతా అనమాట. అర్లీ మార్నింగ్ లేచి, అర్లీ మార్నింగ్ ఏం కాదు 10 9:30 అయిపోయిందనమాట. చూడండి అలాగా బయట ఆ ఫ్యామిలీ చూసారా, ఆ ఫ్యామిలీ బయట వచ్చి సెండ్ ఆఫ్ ఇస్తుంది. వాళ్ళ వైఫ్ వాళ్ళ బాబు వాళ్ళ పాపని స్కూల్కి పంపిస్తుంది అండ్ వాళ్ళ హస్బెండ్ని వర్క్కి పంపిస్తుంది. అలా వాళ్ళ ఫ్యామిలీని సాగనంపుతుంది. బట్ నవేడేస్లో అలా అయితే ఇప్పుడు లేదు కదా. చూడండి అది విలేజ్ అంటే. బట్ ఇప్పుడైతే అలా లేదు కదా. అది విలేజ్లో పిల్లలు స్కూల్కి పోయేవాళ్ళు స్కూల్కి, బడికి పోయేవాళ్ళు బళ్ళకి, పూజలు చేసే పంతులు గుడికి, చదివే పిల్లలు గుడికి బడికి వెళ్తారు, పనులు చేసేవాళ్ళు పనులకి వెళ్తారనమాట. సో అది అనమాట. ఏదైతే ఎర్ర బస్సు అనమాట. ఎర్ర బస్సు అంటే అక్కడ చెన్నైలో ఫ్రీ అనమాట. చూడండి రోడ్డు కూడా ఇంకా కనిపించలేదు, 10 అయిపోయింది, ఇంకా కూడా రోడ్డు కనిపించలేదు. అలా ఉందన్నమాట మంచు. అది ఇంకా మీకు కొంచెం ముందుకెళ్ళినాక ఇంకా స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళడం, పనులకి వెళ్ళడం అలా ఉందన్నమాట. అంత బిజీ బిజీ రోడ్స్ అనమాట మొత్తము. చాలా అంటే చాలా బిజీగా ఉన్నాయి రోడ్స్. ఒక పక్క నాకైతే నేను వీడియో తీస్తున్నాను, వెనకాల వింతగా చూస్తున్నారు. ఒక పక్క నాకు సిగ్గేస్తుంది, ఒక పక్క మా డ్రైవ్ చేస్తున్న మా బ్రదర్ అయితే ఇదేందో ఇప్పుడు సోది అన్నట్టు ఉంటా ఉంటాడు అనమాట. సో అలాగే చూస్తున్నాడు అనమాట. ఇప్పుడైతే మనం అయితే రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసినాం అనమాట. శ్రీ శ్రీనివాస హోటల్ అనమాట. ఇక్కడైతే ప్రతి ఒక్కటి క్వాలిటీ అండ్ టేస్టీ ఫుడ్ అనమాట. ఇక్కడైతే మేమైతే టిఫిన్కి అయితే వచ్చాము. ఫస్ట్ అయితే పూరి అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇక్కడైతే టేస్ట్ సూపర్గా అయితే సూపర్గా ఉంటుందంట.
స్వీట్స్ కూడా చాలా బాగుంటాయంట. ఎవరైనా వెళ్ళినట్టయితే ప్లీజ్ ట్రై చేయండి, బాగానే ఉంది. ఇదైతే ప్రమోషనల్ కాదు, జస్ట్ మేము తీసుకున్నాం బాగుంటుందని, అంతేగాని ఇంకేం లేదు. పూరి అయితే ఫస్ట్ ఆర్డర్ చేసుకున్నాం, పూరి కూడా బాగానే ఉంది. దాంట్లో హోల్ కూడా పడిపోయింది అనమాట. నాకు పూరి అంటే ఫస్ట్ ఫేవరెట్ అనమాట టిఫిన్స్లో. ఆ తర్వాత దోశ అనమాట. దోశ అయితే మంకీ క్యాప్ లాగా క్యాప్ పెట్టించి చేశారనమాట, క్యాప్ లాగా వేసి ఇచ్చాడనమాట, టోపీ ఇది. సో మనకి బిల్ అయితే 200 సంథింగ్ ఎంతో అయ్యింది, చూపిస్తా లాస్ట్లో బిల్. ఓకే అండి, బాయ్ బాయ్, ఎంజాయ్.